హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి అండి, నేను మా పెళ్లి రోజున వీడియో అనేది మీతో షేర్ చేసుకున్నాను. షార్ట్లు పెట్టాను యూట్యూబ్లో, ఫుల్ వీడియో పెట్టాను, మళ్ళీ వాట్సాప్ అంటే స్టేటస్ లాగా పెట్టాను యూట్యూబ్లో. అవన్నీ చూసి మీరు అందరు నిజంగా నాకు కంగ్రాట్స్ చెప్పారు. నాకు తెలియని వాళ్ళు చెప్పారు, తెలిసిన వాళ్ళు చెప్పారు, అందరూ చెప్పారు కంగ్రాట్స్ అని. నిజంగా ఆ కామెంట్లు చూసుకుంటే చాలా సంతోషపడ్డానండి. యూట్యూబ్ నాకు ఇంత పెద్ద ఫ్యామిలీని ఇచ్చింది అని చాలా సంతోషపడ్డాను. ఇక అదండి, అయితే 20 సంవత్సరాలు గడిచినవి మా పెళ్ళయి 21 సంవత్సరాలు అడుగు పెట్టామన్నమాట. ఈ 20 సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు సుఖాలు అన్నీ అనుభవించాము. చాలా కష్టాలు పడ్డామండి. చిన్నపిల్లలు అప్పుడైతే ఇంకా కష్టాలు పడ్డాము. కష్టాలు పడి ఇంకా మేము మా ఊరు నుంచి తెలంగాణ వెళ్ళి బతికామన్నమాట. అక్కడికి వెళ్ళి కొంచెం సెటిల్ అయ్యాము. సెటిల్ అయినాక మళ్ళీ గుంటూరు వచ్చి ఇల్లు అయితే వేసుకున్నామండి. గుంటూరు పుట్టిల్లండి, తెలంగాణ అయితే అత్తగారి ఇల్లు. నిజంగా రెండు ఊర్లను కూడా నేనైతే మర్చిపోలేను. తెలంగాణని ఆంధ్రాని అయితే అస్సలు మర్చిపోలేను. ఎందుకంటే తెలంగాణ అన్నం పెట్టింది, ఆంధ్ర ఏమో జన్మనిచ్చిందండి. ఈ రెండు కూడా మేమైతే అసలు మర్చిపోలేము. మా ఆయన నేను కూడా అస్సలు మర్చిపోలేమండి. ఎందుకనంటే తెలంగాణ వెళ్ళినాకనే మేము సెటిల్ అయ్యాము చక్కగా. మా ఆయన షాప్లో పని దొరికింది, షాప్లో పని చేసుకోగలుగుతున్నాడు. నేను వెళ్ళినాక, తెలంగాణ వెళ్ళినాక నేను మిషన్ నేర్చుకున్నాను, మిషన్ కుట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇంట్లో ఉండి మిషన్ కుట్టుకోగలుగుతున్నానంటే తెలంగాణ వెళ్ళినాక నేనండి. ఇంట్లో పనులు చేసుకుంటా, మిషన్ కుట్టుకుంటా, యూట్యూబ్ కూడా చేసుకోగలుగుతున్నానండి. ఇక అదండి, ఇంట్లో ఉండి మిషన్ అయితే కుట్టుకుంటున్నాను. ఇక అదండి, మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఈ చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. నాకు కంగ్రాట్స్ చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుందామని చెప్పి మీ ముందుకు వచ్చానండి. ఈ చిన్న వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. మీ అందరికీ ధన్యవాదాలు చెబుతానండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.